Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము 23వ అధ్యాయము 10-11 వచనాలు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి. నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము ననుసరించి తిని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని విశ్వాసులు పూర్వము నుండి అనేక మంది కడ వరకు, చివరి వరకు ప్రభువుని వెంబడించి అత్యధికమైన దీవెనలను పొందుకున్నటువంటి వారుగా ఉన్నారు. ఆగస్టు మాసము చివరి దినములో ఈరోజు నీవు ఉన్నావు అనంటే అది దేవుని యొక్క మహాకృప. నీవు సజీవులుగా ఉన్నావు అనంటే అది దేవుని కృప. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నీవు ఏ శోధనను జయించావో, ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండి కూడా నీతిని న్యాయమును తప్పకుండా ప్రభు యొక్క అడుగు జాడలని అనుసరించావో, నీవు భయపడకు, దిగులు పడకు, బాధపడకు. అలనాడు యోబు ఏ విధముగా కడవరకు తన మార్గమును ప్రభు యొక్క మార్గములో నుండి తప్పించుకొనకుండా ఏ విధంగా నడిచి రెండింతల దీవెనలు పొందుకున్నారో, అదే విధముగా దేవుడు నిన్ను రెండింతలుగా దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డ, తప్పకుండా నిన్ను దీవిస్తారు. ఆయన నీ కార్యమును సఫలపరుస్తారు. ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆయన శోధన అంటే నిన్ను పరిశోధిస్తారు దేవుడు. ఆ పరిశోధనలో నీవు కానీ నిలువబడగలిగితే, చివరి వరకు నిలువబడగలిగితే నీవు సువర్ణము వలె మారుతావు. బంగారు దేవుని బిడ్డగా నీవు మంచి పేరు సంపాదించుకుంటావు. ఆయనకు తెలుసు నువ్వు ఎలా నడుస్తున్నావో. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మార్గము నుండి ఎప్పుడు కూడా తొలగిపోకు, ఎంత కష్టమైన చివరి వరకు కూడా. ఎందుకు అనంటే ఆయన మన కొరకు చివరి రక్తపు బొట్టు కార్చిన గొప్ప దేవుడు, ప్రేమించిన దేవుడు, కరుణించిన దేవుడు, పాపములు కొట్టివేసిన దేవుడు, ఆశీర్వదించుటకు వచ్చిన దేవుడు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఈ చివరి దినమున ఆయన యందు విశ్వాసం ఉంచండి. ప్రభు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మార్గం నుండి తొలగిపోవద్దు, ప్రార్థన నుండి తొలగిపోవద్దు, ఆయన యొక్క మంచి పరిశుద్ధమైన జీవితము నుండి నీవు తొలగిపోవద్దు. ఆయన అద్భుత కార్యము చేస్తారు, నిన్ను బంగారుగా మారుస్తారు. ఆయన గొప్ప మంచి ధరించుకున్నట్టుకు ముద్రట యుంగరముగా నిన్ను ధరిస్తారు ఆయన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎప్పుడు కూడా నీవు ఆయన మార్గమును విడిచిపెట్టకు. ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. ప్రభు వారిస్తున్నటువంటి వాగ్దానము, ఆ రోజు యోబుకి ఇచ్చినటువంటి వాగ్దానము, నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్నటువంటి దేవుడు ఆయన నీ పట్ల కూడా రెండింతలుగా అద్భుత ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి, ఆశీర్వదించగలిగినటువంటి శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ఇదిగో సైతాను శోధనలు ఎన్ని ఉన్నా ప్రార్థనను విడిచిపెట్టకు, పరిశుద్ధతను విడిచిపెట్టకు, నీతిగా పరిశుద్ధంగా బ్రతుకు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తారు, ప్రతి సమస్య నుండి తొలగిస్తారు. ఇదిగో భయంకరమైనటువంటి నయము కానటువంటి రోగమైనా సరే ఆయన నిన్ను స్వస్థపరచగలిగినటువంటి దేవుడు. భయంకరమైనటువంటి పరిస్థితులు నీ కుటుంబంలో, నీ జీవితంలో ఉన్నా కూడా వాటి నుండి ఒక్క దినమునే నిన్ను విడుదల కలిగించగల శక్తిమంతుడు యేసయ్య. ఆయన మీద విశ్వాసముంచు, దేవుడు అద్భుత కార్యం చేయబోచు ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నిరీక్షణను, గట్టి విశ్వాసమును కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఈ మాసమంతయు నాయన తండ్రి, ఏ నాయన తండ్రి నాయన అయ్యా, ఇదిగో వారి మనస్సులో ఉన్నటువంటి కోరిక కోసం అయ్యా, వారు నాయన తండ్రి వారు చేసిన మనవి కోసం, ప్రార్థన కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ప్రభువా, ఈ దినమున ఆ కార్యమును నెరవేర్చమని అడుగుచూ ఉన్నాను నాయన. నీ దాసునిగా అడుగుచున్నాను ప్రభువా, మీరే బిడ్డలకు మంచి ఆరోగ్యమును దయచేయండి నాయన. సువర్ణము వలె వారిని మార్చండి ప్రభువా. పరిశుద్ధుడు, ఇప్పటి వరకు దెబ్బలు తిన్నారు నాయన, ఇప్పటి వరకు నాయన అనేక శోధనలు అనుభవించారయ్యా. మీరే సహాయము చేసి ప్రతి బిడ్డను సమృద్ధిగా రెండింతలుగా దీవించమని అయ్యా, ఇదిగో వారికి ఉన్న ఇరుకు ఇబ్బందులలో అయ్యా మీరే నాయన కృపను చూపమని, అయ్యా అనారోగ్య పరిస్థితుల నుంచి లేవనెత్తమని నాయన, ఆత్మీయముగా బిడ్డలను స్థిరపరచమని అడుగుచూ ఉన్నాం అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను రెండింతలుగా సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.